Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి గుంటూరు విజయవాడ హైవే దగ్గరగా నంబూరు ఊళ్ళోకి వెళ్ళే రోడ్ అండి, తార్ రోడ్డు. ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి మనకి గుంటూరు విజయవాడ హైవే, మనకి నంబూరు ఊళ్ళోకి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఊరికి నియర్ బై కన్స్ట్రక్షన్స్కి దగ్గరగా ఈ వెంచర్కి తార్ రోడ్డుకి ఈ హౌసెస్కి నియర్గా మనకి ఓపెన్ ప్లాట్లు అతి తక్కువ రేట్లో ఉన్నాయండి. ఈ లొకేషన్లో గజం వచ్చేసరికి 10,000 రూపాయల నుంచి 13,000 రూపాయలు కలవు. 33 40 అడుగుల రోడ్లతో మనకి తూర్పు ఫేసింగ్, పడమర ఫేసింగ్, ఉత్తర ఫేసింగ్లో 250 గజాలు, 500 గజాలు, 240 గజాలు ప్లాట్లు అమ్మకానికి ఉన్నాయండి. గుంటూరు విజయవాడ హైవేకి దగ్గరగా, నంబూరు మెయిన్ రోడ్డు దగ్గరగా, డెవలప్ అవుతున్న నంబూరు ఏరియాకి అమరావతికి నియర్గా, అదేవిధంగా మనకి ఈ కన్స్ట్రక్షన్కి దగ్గరలో అతి తక్కువ రేట్లో కొన్ని ఫ్లాట్లు మాత్రమే కలవు. దీని గురించి పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి మరింత సమాచారం కోసం.